Knee replacement సర్జరీస్లో bone loss గురించి చాలామంది నన్ను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. బోన్ ఎంతవరకు లాస్ ఉంటుంది, దానివల్ల నష్టం ఏమన్నా ఉంటుందా అనేది చాలామందిలో ఉండే క్వశ్చన్ అనమాట. నేను మీ doctor Sharath Babu Neelagiri, robotic joint replacement surgeon in Hyderabad. So మోకాల మార్పిడి శస్త్రచికిత్స చేస్తున్నప్పుడు టిబియా బోన్ అంటే కాలు ఎముకలో బోన్ని కట్ చేస్తాము. అలాగే థై బోన్లో బోన్ కట్ చేసి మనం ఇంప్లాంట్స్ని అమర్చాల్సి ఉంటుందన్నమాట. సో ఈ ఇంప్లాంట్స్ని అమర్చడానికి మనం యూజువల్గా ఎలా ఉంటుంది అప్రోచ్ అంటే మినిమల్ బోన్ కట్స్. కొంతమందికి చాలా డిఫార్మిటీస్ ఎక్కువగా ఉండి ఆల్రెడీ డిఫెక్ట్స్ ఉన్న పేషెంట్స్, అంటే టిబియాలో ఎక్కువ మందికి లోపల వైపు వారస్ నీస్ ఉన్నప్పుడు, వంకర్లు బయట వైపు ఉన్నప్పుడు లోపల వైపు ఎముకలు ఆల్రెడీ డిఫెక్ట్స్ కూడా ఉంటాయన్నమాట. సో డిఫెక్ట్ ఉన్నంత వరకు మనం బోన్ని కట్ చేస్తే కనుక అప్పుడు ఆ గ్యాప్స్ అనేవి, బోన్ లాస్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. సో దీన్ని ఆ బోన్ లాస్ని మనం మొత్తం బోన్ లాస్ ఉన్నంత వరకు కట్ చేయకుండా ఆ బోన్ లాస్ని మనం రీకన్స్ట్రక్ట్ చేస్తామన్నమాట. ఏది స్క్రూస్తో కానీ లేకంటే బోన్ గ్రాఫ్ట్ ప్లేస్ చేసి వాటిని రీకన్స్ట్రక్ట్ చేయడం చాలా అవసరం. సో మినిమల్ బోన్ కట్స్, తక్కువలో తక్కువ బోన్ కట్స్ తీసుకుని మనం ఈ సర్జరీని పర్ఫామ్ చేస్తాం. ఆ ఇంప్లాంట్స్ పట్టేంతగా వీలున్నంతగా బోన్ కట్స్ తీసుకుని ఈ సర్జరీ చేస్తాం. ఎక్కువ బోన్ కట్స్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఏంటంటే, ఒకవేళ ఏదో ఒక ప్రాబ్లం వల్ల రివిజన్ సర్జరీస్ అవసరం పడ్డప్పుడు ఆ రివిజన్ చేయడానికి బోన్ లాస్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి మళ్ళీ ఇంప్లాంట్స్ కొత్తవి వాడడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో ఈ knee replacement సర్జరీలో బోన్ లాస్ అనేది మనం ఈ జాయింట్ లైన్ కాన్సెప్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ నీ రీప్లేస్మెంట్లో. ఈ జాయింట్ లైన్ పైకి కానీ కిందికి కానీ అయినా కానీ అలైన్మెంట్లో ప్రాబ్లము, నడకలో ప్రాబ్లము ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ రాకుండా ఉండడానికి బోన్ కట్స్ని ప్రాపర్గా ప్లాన్ చేసి మినిమల్ బోన్ కట్స్ ఉండేలాగా ప్రయత్నిస్తాం. ఈ రోబోటిక్ సర్జరీస్ చేస్తున్న తర్వాత నుండి ఇంకా ఈ బోన్ లాస్ బోన్ లాస్ అనేది మనం ఇంకా తగ్గించే అవకాశం చేస్తున్నాం అన్నమాట. ఎంత బోన్ కట్ చేస్తున్నాము, డిఫార్మిటీకి తగ్గట్టుగా ఎంత కట్ చేస్తే అలైన్మెంట్ ప్రాపర్గా వస్తుంది అనేది మనకు రోబో ప్రాపర్గా చూపిస్తుంది. కాబట్టి రోబోతో main advantage minimal bone loss, proper alignment అనేది మనం తీసుకురావచ్చు. సో ఈ బోన్ లాస్ అనేది మనం ముందే సిటీ స్కాన్స్ చేసి కానీ ఎక్స్రేస్ చేసి కానీ ఆల్రెడీ డిఫెక్ట్స్ ఉన్న పేషెంట్స్కి ఎలా ప్రాపర్గా ప్లాన్ చేయాలి, అలైన్మెంట్ ఎలా తీసుకురావాలి అది ముందే ప్లాన్ చేసుకొని చేస్తాం. కాబట్టి మినిమల్ బోన్ లాస్తోనే మనం స్టెబిలిటీ అచీవ్ చేసేలాగా ప్రయత్నిస్తాం. సో ఈ ఎక్కువ ఈ బో బోన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బోన్ లాస్ ఆల్రెడీ ఉన్న పేషెంట్స్కి ఏమవుతుందంటే ఇంప్లాంట్ పెట్టినప్పుడు అటువైపు డిఫెక్ట్ ఉన్న ప్లేస్లో స్టెబిలిటీ లేకుండా, అంటే ఇంప్లాంట్ ఇప్పుడు బోన్ పైన కూర్చోకపోతే ఏమవుతుందంటే వేర్ అండ్ టేర్, అంటే ఆ స్టెబిలిటీ లేకుండా ఉన్నప్పుడు ఆ ఇంప్లాంట్ అనేది తొందరగా పాడైపోతుంది. అంటే ఆయన చేసిన knee replacement మళ్ళీ రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది ప్రివెంట్ చేయడానికి ఆ బోన్ని రీకన్స్ట్రక్ట్ చేసి స్టెబిలిటీ, ఒకవేళ డిఫెక్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు డిఫెక్ట్ని రీకన్స్ట్రక్ట్ చేయడము, మరీ ఎక్కువ ఆ, ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఎక్స్టెన్షన్ రాడ్స్ అని మనం టిబియాలో కానీ ఫీమర్లో కానీ నార్మల్ ఇంప్లాంట్స్ కన్నా ఎక్కువ స్టెబిలిటీ కోసం ఎక్స్టెన్షన్ రాడ్స్ మనం పెట్టి స్టెబిలిటీ అచీవ్ చేయడానికి ప్రయత్నిస్తాం. So minimum bone loss, maximum స్టెబిలిటీయే that is very good for knee replacement surgery అనమాట.